ఖమ్మం జిల్లా ఉసిరికాయపల్లి గ్రామానికి చెందిన ధరావత్ సాధు తన ఉన్న 2 ఎకరాల భూమిని సింగరేణి సంస్థకు ఇచ్చేశారు. తమ భూములు అయితే తీసుకున్నారు కానీ నాకు న్యాయం చేయటం మర్చిపోయారు అని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చాలాసార్లు సింగరేణి సంస్థ అధికార యంత్రాంగాన్ని వేడుకున్నప్పటికీ ఫలితం లేకుండా పోతోందని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బాధితుల కథనం ప్రకారం గత ఫిబ్రవరి 27వ తేదీన సింగరేణి సంస్థలో సింగరేణి కాలనీ స్కూల్ నందు జర్పాల మీనాకు అటెండర్ జాబ్ కేటాయిస్తానని సింగరేణి సంస్థ అధికారులు హామీ ఇవ్వడం జరిగింది. పూర్తి మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా చేయించుకున్నారు. Personal deputy general manager Mohan Rao ఇల్లందులో JK colony నందు సింగరేణి స్కూల్లో ఉద్యోగం మీకు ఇస్తున్నామని చెప్పి రోజు సాయంత్రం నాకు పిలిచి కాలయాపన చేస్తున్నాడు. బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకవైపు సింగరేణి సంస్థకు భూమి ఇచ్చినా ఇవ్వడమే కాకుండా ఉద్యోగం కోసం తిరగాల్సి వస్తుంది అని వారు ఆరోపిస్తున్నారు. భూమి ఇచ్చినప్పుడు ఒక తీరుగా, వచ్చిన తర్వాత మరొక తీరుగా వ్యవహరిస్తున్నారని వారు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా ఇచ్చిన హామీ మేరకు పాఠశాలలో అటెండర్ ఉద్యోగం ఇవ్వాలని వారు గట్టిగా కోరుతున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో సింగరేణి మేనేజింగ్ డైరెక్టర్ ప్రాధాన్యత ప్రాతిపదికన చేసుకుని ధరావత్ సాధుకు ఉద్యోగం ఇచ్చేందుకు ఆదేశాలు ఇవ్వాలని కోరుతున్నారు. భూమి ఇచ్చినందుకు తగిన న్యాయం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ మేరకు HRISHI NEWS WORLD channel ప్రతినిధి ధరావత్ వీరన్న నాయక్ జరిగిన సంఘటనపై లోతుగా విశ్లేషించడం జరిగింది.